అమ్మ పెట్టదు అడుక్కు తిననివ్వదు అన్నట్టు. కొందరు ఎలా ఉంటారంటే తన పని తను చేసుకుంటుంది కదా, వాళ్ళ గురించి మనకెందుకు అని అస్సలు అనుకోరు.
టు
మనల్ని టార్గెట్ చేసుకొని పెట్టుకుంటారు. ఏ సందర్భం వస్తుందా, వీళ్ళని ఎలా బయటేయాలి అని చెప్పి. ఫోన్ లో నాలుగు reels చూసుకుంటూ ఇదెంత పనిలే, యూట్యూబ్ చేయడం ఇంత ఈజీ, రెండు మూడు వీడియోలు తీసి యూట్యూబ్ లో పాడేసి రాని నాలుగు మాటలు చెప్పుడే కదా అని అనుకుంటారు.
పి రి ఒసి
కానీ యూట్యూబ్ లో వీడియోస్ అప్లోడ్ చేయడం అంత ఈజీ కాదు.
కారు అది
యూట్యూబ్ ఛానల్ చేయాలి అనుకున్న వాళ్ళకి, చేసే వాళ్ళకి అర్థమవుతుంది. రీసెంట్ గా నాకు ఒకరు కామెంట్ చేశారు, ఎప్పుడు అందం మీద బట్టల మీదనేనా, అసలు వీడియోలో కంటెంటే లేదు, ఏం వీడియోలు చేస్తున్నావో ఏమో అంటూ.
ఎప్ అసలు
నేనేం వీడియోస్ చేస్తున్నానో సెకండరీ, కానీ నేను ఎంత కష్టపడుతున్నానో నాకే తెలుసు. ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి. పొద్దున టిఫిన్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ రోటీస్, వాటి కాంబినేషన్ లో కర్రీస్, పిల్లలకి తినిపించడం, మరి రిత్విక్ గానే స్కూల్ కు పంపించడం, అలాగే రాగానే హోంవర్క్ చేయించడం, పొద్దంతా ఎంత పని చేసినా ఇదే సరిపోతుంది.
సో
కింద తెలుగులందరూ కూర్చొని మాట్లాడుకుంటే కాసేపు అక్కడికి వెళ్ళి కూర్చుందామన్న టైమే సరిపోదు.
కి ఎందు
ఎంతసేపు నా వీడియోలు, నా ఇంట్లో పనే సరిపోతుంది. ఇక నాకు మనశ్శాంతి ఎక్కడుంది చెప్పండి.
దై
దయచేసి ఏదైనా అనే ముందు ఆలోచించండి.
ఐ
అయినా వీళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువేలే, కానీ చాలా రోజుల తర్వాత ఇంట్లో chiken biryani చేశాను.
ఏంటక్క
అక్క ఇంత గిన్నె నిండా చేసావు, ఇదంతా తింటారా అని అనుకుంటారేమో.
నేను
బిర్యానీ చేస్తే టూ డేస్ కి సరిపడా చేస్తాను, కడుపు నిండా తినొచ్చు కదా. మీరేమంటారు కామెంట్ చేయండి. అన్నట్టు బిర్యానీకి లైక్ చేయడం మర్చిపోద్దు.